ప్రజాహితమైన సేవలు చేసిన వారు భౌతికంగా దూరమైన శాశ్వతంగా ప్రజల హృదయాల్లో నిలిచిపోతారని, అటువంటి కోవకు చెందిన వారే మాజీ ఎమ్మెల్యే దివంగత నేత బడేటి కోటరామారావు అని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వెల్లడించారు. ఏలూరు నరసింహారావుపేటలోని ఫ్లాష్ టీమ్ ఆఫీస్ వద్ద మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సేవాపదం అనే పేరుతో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో బడేటి బుజ్జి సోదరులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలత జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం కొద్దిసేపు మౌనం పాటించారు. అనంతరం బడేటి బుజ్జి చిత్రపటానికి ఎమ్మెల్యే చంటి పుష్పాంజలి ఘటించారు. కార్యక్రమాల్లో భాగంగా ప్రకృతి హితమైన వృక్ష సంపదను పెంచే లక్ష్యంతో ఏర్పాటు చేసిన ట్రీ గార్డ్స్ను ప్రారంభించిన ఎమ్మెల్యే చంటి డయేరియా నివారణకు ఉచిత హోమియో పిల్స్ను పంపిణీ చేశారు. అలాగే 100 మంది వృద్ధులకు చేతికర్రలను, కాటి కాపర్లకు నూతన వస్త్రాలను బహూకరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ అమితమైన ప్రజాభిమానాన్ని చూరగన్న మాజీ ఎమ్మెల్యే దివంగత బడేటి బుజ్జి ఆశయ సాధనకు కృషి చేస్తానని తెలిపారు. ఇదే సమయంలో 2019-24 మధ్యకాలంలో ఏలూరు నియోజకవర్గంలో అవమానాలు, బాధలు ఎదుర్కొన్న వారందరికీ భరోసా కల్పించడమే తన లక్ష్యమని తెలిపారు. అహర్నిశలు ప్రజా సంక్షేమం కోసం పరితపించిన తన అన్న బడేటి బుజ్జి స్ఫూర్తితో సేవా కార్యక్రమాల్లో ముందుంటానని వెల్లడించారు. ఇక ఏలూరులో స్ఫూర్తిదాయకమైన సేవలను అందిస్తున్న ఫ్లాష్ సంస్థను ఎమ్మెల్యే అభినందించారు. భవిష్యత్తులో సంస్థకు ఎటువంటి అవసరం వచ్చినా తానున్నానంటూ భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ భీమవరపు హేమసుందరి, ప్రముఖ హోమియో వైద్యులు డాక్టర్ అబ్బూరి అరుణ, వెయిట్ లిఫ్టింగ్ జాతీయ కోచ్ బడేటి వెంకటరామయ్య, ఎర్రంశెట్టి శ్రీనివాస్, టీడీపీ నాయకులు కొట్టు మనోజ్, తంగిరాల సురేష్, పైడేటి రఘు, ఆర్నేపల్లి మధు, భీమవరపు సురేష్ కుమార్, జుంజు మోజెస్, మాణిక్యాలరావు, ఆర్నేపల్లి తిరుపతి, కోలపల్లి ఉమాశంకర్, ఫ్లాష్ టీం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే బుజ్జన్న చేతుల మీదుగా కూడా మనం వాటిని పెద్ద చేసేలాగా భావి భారత పౌరులకి, అలాగే ఈ రోజు చంటన్న గారి చేతులు వృద్ధులకు మొన్న బడేటి చంటన్న గారి చేతుల మీదుగా ఉన్నాం. దానికి అబ్బూరు అరుణ గారు కూడా గారి చేతుల మీదుగా జరుపుకుంటున్నాం. ఒక్కరు తీసుకోవచ్చు. హలో,
మా అన్న మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారి 60వ జన్మదినోత్సవం సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన మరి అభిమానులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆయన బతికున్న రోజు కూడా అందరికీ ఏ విధంగా అయితే అందరి గుండెల్లో ఉన్నారో, చనిపోయినా కూడా అందరి గుండెల్లో ఉండేటట్టుగా అందరికీ కూడా పనిచేసి పెట్టడం జరిగింది. అలాగే అత్యంత ఆప్తులు, మరి ఫ్లాష్ టీంకి అత్యంత ఆప్తులుగా ఉంటూ మరి ఏదైతే వాళ్ళు ఏం చేసినా సరే దానికి సహకరించుకుంటూ వెళ్ళారు. వాళ్ళిద్దరికీ ఉన్న అనుబంధం కూడా అటువంటిది. అలాగే మరి దాని కొనసాగింపుగా మరి ఆయన ఆశయాన్ని మరి బరువైనప్పటికీ కూడా భుజాలు ఎత్తుకుని మరి 2019 నుంచి 24 వరకు కూడా మీ అందరి అభిమానాన్ని చూరగొని, అలాగే ఫ్లాష్ సంస్థ కూడా మరి నా విజయోత్సవంలో వాళ్ళ వంతు కూడా వాళ్ళు పాలు పంచుకొని మరి బుజ్జిగారి మీద ఉన్న అభిమానాన్ని చూరగొన్నాం. అలాగే వాళ్ళకి జరిగిన నష్టాన్ని కానీ, ఏదైతే వాళ్ళకి జరిగిన అవమానం కానీ మళ్ళీ తిరిగి బుజ్జిగారిని స్మరించుకుంటూ వాళ్ళకి అప్పచెప్పవలసిన బాధ్యతను నా మీద వాళ్ళందరూ కూడా పెట్టారు. ఫ్లాష్ సంస్థ సీను గారు స్కూటర్ మీద ఎలాగెళ్తారో నేను కూడా అలాగే వెళ్ళగలను ప్రజాప్రతినిధిగా కూడా. కానీ అవి ఎవరికైతే మా కార్యకర్తలకు నచ్చవో దానికోసం నేను కారు కొన్నాను, కానీ నాకు లేకపోతే కారుతో కూడా పనేమి లేదు. అందరి గుండెల్లో ఏదైతే బుజ్జిగారు ఉన్నారో దాన్ని చిరస్థాయిగా మిగిలిపోయేటట్టుగా మనం పని చేయవలసిన బాధ్యత నా మీద ఉంది. అందరూ కూడా 2014 నుంచి కూడా 19 వరకు కష్టపడ్డారు. 19 నుంచి 24 వరకు అనేక అవమానాలు పడి, అనేక బాధలు పడి అందరూ కూడా కష్ట నష్టాలు పడ్డారు. వాళ్ళందరినీ కూడా ఒక దారికి తేవాల్సిన బాధ్యత నా మీద ఉంది. అందరూ కూడా ఎవరైతే అహర్నిశలు శ్రమించారో, ఏ చిన్న తప్పు జరిగినా నా నోటీసులో తీసుకురండి, తప్పనిసరిగా అది సరిచేసే బాధ్యతను నేను తీసుకుంటా. మళ్ళీ చిరస్థాయిగా పేరు ఆ విధంగా ఉండిపోవాలి. మెజార్టీ రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. మెజార్టీని నిలబెట్టుకోవడం గొప్ప కాదు, ప్రజల మనోభావాలు, ప్రజల గుండెల్లో స్థానాన్ని నిలబెట్టుకోవడం గొప్పతనం. ఆ గొప్పతనాన్ని 24 నుంచి 29 వరకు నిలబెట్టుకుంటూ 24లో చంటి గారు ఏ విధంగా ఉన్నారో 29లో కూడా అదే విధంగా ఉన్నాడు చంటి గారు అని మీరు అందరూ కూడా చెప్పుకునేటట్టుగా, మీ అందరూ మన్నలు పొందేటట్టుగా ఆ పరిపాలన ఉంటుంది. ఏ చిన్న కార్యక్రమానికైనా సరే నేను అమరావతిలో కార్యక్రమం ఉంటే మానేస్తానేమో తప్పితే, లేకపోతే ఎవరింటికైనా ఎంత చిన్న కార్యకర్త అన్నా వాళ్ళ ఇంటికి వస్తా. ప్రతి ఒక్కరిని కూడా ఇదివరకు ఏ విధంగా అయితే పలకరించానో అదే విధంగా పిలుస్తా. నాకేమి ఎమ్మెల్యే అక్షరాలు 3 నాకు అవసరం లేదు. నేను ప్రజల మనిషిని, ప్రజలకు వచ్చిన అధికారం ఇది. ఈ అధికారం ప్రజలకు ఉపయోగపడాలి కానీ నాకు ఉపయోగపడదు. నా అధికారాన్ని ప్రజల మేలు కోసం ఉపయోగిస్తాను. మీ అందరికీ కూడా సవినయంగా మర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. కూడా మరి ఈ రోజున మరి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు సుదీప్తి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఫ్లాష్ టీం ఏదైతే ప్రజల కోసం కష్టపడుతుందో, నిరంతరం ప్రజలకి ఏదైతే అవసరమో అది చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళు తీసుకోవాలి. ఫ్లాష్ అనేది చిరస్థాయిగా ఉండిపోవాలి. దానికి సంబంధించి ఏదైనా ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అవసరం వచ్చినా నేను కానీ నా తరపున స్వచ్ఛంద సంస్థలు కానీ చేసేది. ఎందుకంటే ఫ్లాష్ ద్వారా చేస్తే అందరికీ అందుద్ది. ఫ్లాష్ టీం అనేది సహాయ సహకారాలు ప్రజలకు అందిస్తుంది అనేది తెలుసు కాబట్టి దాని ద్వారా మనం అందిస్తే మనకు కూడా ప్రజలందరికీ ఎక్కువగా వెళ్తుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఫ్లాష్ దినదినాభివృద్ధి చెంది 2029కి ఫ్లాష్ టీం నాకంటే అభివృద్ధి పదంలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఎందుకంటే ఫ్లాష్ సంస్థ అనేది ప్రజలకు ఉపయోగపడాలి. ఎందుకంటే రేపైనా ఎల్లుండైనా ఎప్పుడైనా సరే ప్రజలకు ఉపయోగపడేటట్టుగా సేవా కార్యక్రమాలు చేసేదాన్ని మనం ప్రోత్సహించుకుంటూ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనం తీసుకోవాలి. ఇటువంటి సేవా కార్యక్రమాలే కాదు, ముందు ముందు ఎందుకంటే ప్రజలు ఏ అవసరమైనా సరే ఫ్లాష్ టీం అందిస్తుంది అని చెప్పుకునే స్థాయికి ఫ్లాష్ టీం శ్రీనివాస్ గారు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
And I sincerely wish and pray for this team to grow far beyond and continue doing all the necessary activities. And I'm always happy to help and very proud to be a part of this Flash team. And I thank everybody and mainly our honorable MLA. Thank you.